Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic most requested and also చాలా మంది అమ్మాయిలు సఫర్ అయ్యే topic and most misunderstood topic కూడా, which is nothing but hirsutism. అసలు హిర్సుటిజం అంటే ఏంటి? అది ఓన్లీ PCOS లోనే వస్తుందా, లేదంటే వేరే కండిషన్స్ లో కూడా హిర్సుటిజం వస్తుందా? దీనికి ఎలాంటి టెస్టులు చేయించుకుంటే మనకు తెలుస్తుంది? ఒరిజినల్ గా ఇది ఏ డిసీజెస్ లో కామన్ గా కనిపిస్తూ ఉంటుంది? అండ్ ఉత్త అమ్మాయిలైనా అబ్బాయిలు కూడా ఎఫెక్ట్ అవుతారా? ఎలాంటి ట్రీట్మెంట్ తీయించుకుంటే తొందరగా తగ్గిపోతుంది? ఇలాంటి టాపిక్స్ అన్ని కూడా మనం ఈ రోజు డిస్కస్ చేసుకుందాం. Let's dive into the topic. So what is hirsutism? Hirsutism is nothing but unwanted hair or excess hair in certain parts of your body. ఓకేనా? And it mostly affects females, but males are also affected. And also ఈ సిమ్టమ్స్ అనేవి కామన్ గా PCOS లో కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో హిర్సుటిజం అంటే ఏంటి? హిర్సుటిజం అంటే అన్వాంటెడ్ ప్లేసెస్ లో ఎక్కువగా హెయిర్ గ్రోత్ ఉండడం. నార్మల్ గా ఫీమేల్స్ లో కంపేర్ చేస్తే ఫేషియల్ హెయిర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కంపేర్ టు మేల్స్. మేల్స్ కి ముస్టాచ్, బియర్డ్ ఇట్లాంటి క్వాలిటీస్ ఉంటాయి. అండ్ ఆల్సో చెస్ట్ మీద కానీ, అప్పర్ బ్యాక్ మీద కానీ, లోవర్ బ్యాక్ మీద కానీ, థైస్ మీద కానీ there is no predominant hair growth. అంటే హెయిర్ గ్రోత్ ఉంటుంది థైస్ అండ్ అప్పర్ ఎక్స్ట్రిమిటీస్ కొంతమంది మీద, బట్ అంత సివియర్ అంటే అబ్బాయిలకు ఉన్నంత thick hair and coarse hair ఉండకపోవచ్చు. ఐదర్ జెనెటిక్ గా ఉన్న వాళ్ళలో కొంతమందిలో ఇలా కోర్స్ హెయిర్ కనిపిస్తుంది, కానీ మరి టూ మచ్ గా ఇట్లా అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువ గ్రో అవ్వడాన్ని హిర్సుటిజం అని అంటాం. సో ఈ హిర్సుటిజం అనేది మెయిన్ గా ఫీమేల్స్ ని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది. ఆల్దో చాలా మందికి హిర్సుటిజం అంటే అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అంటే ఓన్లీ ఫీమేల్స్ లోనే వస్తుంది అని అనుకుంటారు, but males are also affected by hirsutism. But చెప్పడానికి వాళ్ళకి already beard and moustache and already hair growth ఉంటుంది కాబట్టి డిఫరెన్షియేట్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అదొకటే డిఫరెన్స్. బట్ 100 మెంబర్స్ హిర్సుటిజం తో సఫర్ అయ్యే తీసుకుంటే 80% మెంబర్స్ ఉమెనే ఉంటారు. సో మోస్ట్ ఎఫెక్టెడ్ విమెన్ ఉంటారు. అండ్ దాంతో పాటు హిర్సుటిజం అంటే ఓన్లీ PCOS లో వస్తుంది అని అనుకుంటారు. It is one of the condition అనమాట. అంటే హిర్సుటిజం చాలా వాటిలో వస్తుంది. దాంట్లో ఒక కండిషన్ ఏంటి అని అంటే మనకి polycystic ovarian syndrome. Next, who are affected by hirsutism అంటే ఈ అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది ఎవరెవరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మొదటిగా ఇది ఫీమేల్స్ లో ఎక్కువగా కనిపిస్తుంది, ఆల్దో మేల్స్ లో ఉన్నా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ హిర్సుటిజం. అంటే చెప్పాను కదండి, అందరు అమ్మాయిలకి హెయిర్ గ్రోత్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమంది అమ్మాయిలకి హెయిర్ గ్రోత్ చాలా సివియర్ గా ఉంటుంది, అంటే ఇక్కడ హెయిర్ కూడా చాలా థిక్ హెయిర్ ఉంటుంది. అది హెరిడిటరీగా మనకి ట్రాన్స్ఫర్ అయ్యే జీన్స్ బట్టి ఉంటుంది. మీరు ఆల్రెడీ ఉన్న హెయిర్ గ్రోత్ ఎలా ఉందో అలా ఉంటే it's okay, but too much గా థిక్ అయిపోతుంది, సడన్ గా చేంజ్ అయింది హెయిర్ గ్రోత్ ప్యాటర్న్ అంటే ఒక్కసారి డిఫరెంట్ డిఫరెంట్ టెస్ట్లు ఉంటాయి, అవి చేపించుకోవాల్సి ఉంటుంది. సో ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కూడా ఈ అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. కొంతమందికి ఇక్కడ కూడా ముస్టాచ్ అనేది థిక్ గా వస్తుంది.
సో ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో ఇది ఎక్కువగా కనిపించే శాతం ఉంటుంది, రిస్క్ ఉంటుంది అనమాట. అది కాకుండా పిల్లలలో మనకి ఇంత హెయిరీ గ్రోత్ అనేది కనిపించదు. బట్ పిల్లలలో కూడా ఇట్లాంటి హెయిర్, అన్వాంటెడ్ హెయిర్ కానీ టూ మచ్ హెయిర్ గ్రోత్ కానీ కనిపిస్తుందంటే వాళ్ళకి ఎర్లీ ప్యూబర్టీ సైన్ అన్నమాట. ఈ మధ్య కాలంలో యూజువల్ గా తీసుకుంటే అండి, అమ్మాయిలు 12 years, 13 years, 14 years కి మెచ్యూర్ అవ్వడం అంటారు నార్మల్ లాంగ్వేజ్ లో, are menarche attain చేయడం అని అంటారు, అంటే ఫస్ట్ మెన్స్ట్రుయేషన్ అని అంటాం. బట్ ఈ మధ్య కాలంలో తీసుకుని స్టాటిస్టిక్స్ చూసుకున్నట్టయితే మనము చిన్న పిల్లలు అంటే like even 9 and 10 years age వాళ్ళు కూడా తొందరగా మెనార్కేని అటైన్ చేస్తున్నారు. సో ఇలా మెనార్కీ అటైన్ చేసే కన్నా ముందు అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఎక్కువగా కనిపిస్తుంది అంటే వాళ్ళలో తొందరగా ప్యూబర్టీ అనేది కనిపిస్తుంది. అంటే తొందరగా మెనార్కీ are తొందరగా ఈ మెన్స్ట్రుయేషన్ వచ్చే ఛాన్స్, తొందరగా అడల్ట్హుడ్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్, ఇలా కనుక మీ పిల్లలు ఎక్కువ అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ కనుక కనిపిస్తుంటే ఆయిలీ ఫుడ్స్ ని అవాయిడ్ చేసి ఎక్సర్సైజ్ చేపించి చక్కగా, దాని తర్వాత వేడి పుట్టే వస్తువులు తగ్గించండి. అంటే నాన్ వెజ్ తినడం కానీ స్పైసెస్ తినడం కానీ తగ్గించి చలవ చేసే ఫుడ్స్ ఎక్కువగా పెడితే ఈ కండిషన్ ని మనం కొంతవరకు, నాట్ 100% బట్ కొంచెం ఎక్స్టెంట్ వరకు మనం ఈ తొందర అడోల్సెన్స్ అనేది తగ్గించవచ్చు అనమాట. అండ్ దాంతో పాటు మెడిటేరియన్ రీజన్ లో, ఏషియన్ రీజన్ లో, మిడిల్ ఈస్టర్న్ రీజన్ లో కూడా మనకి హిర్సుటిజం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. మీరు కనుక PCOS కానీ, ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ కానీ, హిర్సుటిజం తో కానీ ఇట్లాంటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి 2 kinds of consultation options ఉన్నాయి. ఒకటి online consultation option, second one వచ్చి ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అయిపోయిన తర్వాత కేస్ టేకింగ్ అయిపోయాక ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that ఇంకా గ్లోబల్ గా ఎక్కడ ఉన్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా Fidicus Homeopathy గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనము హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు Fidicus Homeopati హోమియోపతిలో ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకుందాం. Because Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ మనకి PCOS కానీ, PCOD కానీ, హిర్సుటిజం కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎండోమెట్రియోమాస్ కానీ, బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, డిస్మెనోరియా కానీ, ఇట్లాంటి అన్ని కేసెస్ లో మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉంది. Second thing is transparent treatment. అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగా మీ ప్రోగ్నోసిస్ అనేది రన్ అవుతుంది అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Apart from that, personal care here at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, లేదంటే ఏదన్నా అపోహలు ఉన్నా, మీ క్వశ్చన్స్ ఉన్నా కూడా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want opt for cure, if you want to opt for health, opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.